బిగ్ బాస్ హౌస్లో ఎప్పుడు ఏం జరుగుతుంది అనేది ఊహించడం చాలా కష్టంగా ఉంది. ఇక బిగ్ బాస్ హౌస్లో భరణి గారు వచ్చారు. శ్రీజ కూడా రీ ఎంట్రీ ఇచ్చింది. అయితే వీళ్ళిద్దరికి రెండు టాస్కులు పెట్టారు. మొదట టాస్కులో భాగంగా ఎవరు ఎలా ఉంటారు అనేది హౌస్ మేట్స్కి చెప్పాలి. ఇక రెండవ టాస్క్ వచ్చేసి రోప్ పూలింగ్ టాస్క్. ఈ టాస్క్లో భాగంగా భరణి గారికి చాలా దెబ్బలు తగిలి హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఇక శ్రీజకి ఇద్దరు, భరణి గారికి ఇద్దరు సపోర్ట్ చేయాలి. భరణి గారికి ఏమో ఇమాన్యుయల్, గౌరవ్ సపోర్ట్ చేయగా, శ్రీజకి ఏమో డెమోన్ పవన్, నిఖిల్ సపోర్ట్ చేశారు. అయితే ఫైనల్గా ఈ టాస్క్లో భాగంగా భరణి గారు చూసుకోకుండా గేమ్ ఆడుతున్న సమయంలో పూల్లో పడిపోయారు. అయితే భరణి గారికి చాలా గట్టిగా దెబ్బలు తగిలితే తీసుకెళ్లి హాస్పిటల్లో అడ్మిట్ చేయించారు. అంటే ఎంత ఏ రేంజ్లో భరణి గారికి దెబ్బలు తగిలాయో మీరే ఊహించుకోండి. అలాగే భరణి గారికి సపోర్ట్ చేసిన గౌరవ్కి, ఇమాన్యుయల్కి కూడా దెబ్బలు తాకాయనే చెప్పాలి. సో ఫైనల్గా బిగ్ బాస్ హౌస్లోకి వచ్చిన హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్కి చుక్కలు చూపిస్తారనుకున్న భరణి గారికే ఇలా జరగడం అనేది నిజంగా బాధాకర విషయం అనే చెప్పాలి. మొత్తానికి భరణి గారికి రీఎంట్రీ ఇక లేదు అనే చెప్పాలి. మరి భరణి గారి ప్లేస్లో ఎవరిని తీసుకుంటారో చూడాలి. ఇక ఈ విషయంపై మీరేమంటారో అనేది కామెంట్ చేయండి.